ఒక వ్యక్తి రక్షణ పొందుకొని దేవుని సన్నిధిలో ఎదుగుతున్నప్పుడు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏమిటంటే క్రమశిక్షణ, డిసిప్లిన్. క్రమశిక్షణ క్రైస్తవ జీవితానికి ముఖ్యమైన అంశం, బ్యాక్ బోన్. ఎందుకంటే విశ్వాసములో బలంగా ఉండాలన్నా, ఆత్మీయ పరిణితి చెందాలన్నా, దేవునికి నచ్చే విధంగా జీవించాలన్నా ఒక సగటు క్రైస్తవునికి క్రమశిక్షణ చాలా అవసరం. ఇంగ్లీష్లో డిసిప్లిన్ అంటారు. డిసిప్లిన్ లేకుండా ఏ వ్యక్తి కూడా తన వ్యక్తిగత జీవితంలో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ, ఆర్థికపరమైన విషయాల్లో కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ, సంఘం విషయంలో కానీ ఎప్పుడు కూడా విజయాన్ని సాధించలేడు. ఒక వ్యక్తికి స్వీయ నియంత్రణ లేకపోతే ఆ వ్యక్తి తన జీవితంలో ఏ విషయంలో కూడా విజయాన్ని సాధించలేడు. ఇంగ్లీష్లో ఉన్న మాట ఏంటంటే discipline is the key to success. Discipline is the backbone of success. ఒక వ్యక్తి తన జీవితంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలి అంటే అతనికి కావాల్సింది డిసిప్లిన్. దేవుడు తన నోటి మాట ద్వారా ఈ సృష్టిని సృజించాడు. అయితే ప్రతిదీ కూడా ఆయన మాట చొప్పున క్రమముగా, మర్యాదగా తాను సృష్టించబడిన నాటి నుండి నేటి వరకు కూడా క్రమశిక్షణతో పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, సూర్యుడు తాను తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తూ ఉన్నాడు. ఇది రొటీన్గా మనకంటే ముందు జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది, మన తర్వాత కూడా జరుగుతుంది. This is called discipline. డిసిప్లిన్కి నిలువటద్దం ఏదైనా ఉందంటే అది ప్రకృతి. చూడండి, ఋతువులు కూడా వాటి వాటి కాలాల చొప్పున అవి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, ఈ మూడు కాలాలు కూడా వాటి క్రమములో వచ్చిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుడు తన నోటి మాట ద్వారా సృజించాడు. అయితే ఇవి తన క్రమాన్ని, క్రమశిక్షణను వదిలిపెట్టలేదు. సృష్టి అంతటినీ దేవుడు కేవలం తన నోటి మాటతో కలుగజేస్తే, మనిషిని మాత్రం దేవుడట తన స్వహస్తములతో తయారు చేశాడు. విచిత్రం ఏమిటంటే, ఆయన సృష్టించిన ప్రతిదీ ఆయన మాట వింటుంది కానీ, క్రమములో నడుస్తుంది కానీ, క్రమశిక్షణతో ఉంటుంది కానీ, మనిషి మాత్రం క్రమము తప్పి అక్రమముగా జీవిస్తూ ఉన్నాడు. దేవుడు నీవు క్రమముగా ఉండమని ఎందుకు చెప్తాడు అంటే, నిన్ను లొంగ తీసుకోవడానికి కాదు అని అంటాడు బిల్లీ గ్రాహం గారు.
దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు క్రమశిక్షణలో ఉంచాలని కోరుకుంటాడు? ఎందుకంటే ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలి అని కోరుకున్నాడు. అతడు ఈ ప్రపంచానికి ఉపయోగకరమైన వ్యక్తిగా ఉండాలి అని దేవుడు కోరుకొని అతనికి ఒక క్రమాన్ని నేర్పుతున్నాడు. యేసయ్య అంటాడు, నన్ను వెంబడించువాడు నా సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని అన్నాడు. ఎందుకంటే this is called discipline. ఆయన సిలువ నీడలో మనం సిలువ ఎత్తుకొని వెంబడించటమే డిసిప్లిన్. క్రైస్తవుడు ఎలాంటి డిసిప్లిన్ కలిగి ఉండాలి? యేసయ్యలాగా బ్రతకాలి అన్న డిసిప్లిన్ కలిగి ఉండాలి. ఆయన ఎందుకు మనల్ని క్రమంలో ఉంచాలనుకుంటున్నాడు అంటే నిన్ను ఆశీర్వాదానికి కారణంగా ఉంచాలని కోరుకుంటున్నాడు. నీకు మాత్రమే కాదు, నీ కుటుంబం మాత్రమే కాదు, నీకును నీ కుటుంబానికి మాత్రమే కాకుండా ఈ ప్రపంచం మొత్తానికి కూడా నిన్ను ఆశీర్వాదానికి కారణంగా ఉంచాలనుకుంటున్నాడు. అందుకే క్రమములో నిన్ను పెట్టాలని కోరుకుంటున్నాడు. క్రమశిక్షణ క్రైస్తవునికి బ్యాక్ బోన్. క్రమశిక్షణే నీ విజయానికి పునాది అవుతుంది. Add little works every day, it will give big result one day. ఒక పనిని చేసుకుంటూ వెళితే ఒకరోజు అది ఒక గొప్ప విజయాన్ని మీ ఖాతాలో వేస్తుంది. మనకు క్రమశిక్షణ లేకపోతే మన జీవితంలో ఎప్పుడు కూడా విజయాన్ని చవి చూడలేము. క్రైస్తవ జీవితంలో మనకు కావాల్సింది ఏంటంటే క్రమశిక్షణ. ఎలాంటి క్రమశిక్షణ? ఒక 5 రకాల క్రమశిక్షణ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒకటి, దైవికమైన క్రమశిక్షణ లేదా ఆధ్యాత్మికమైన క్రమశిక్షణ. ప్రతి క్రైస్తవునికి గదిలో ప్రార్థన, మదిలో వాక్యం, వీధిలో సాక్ష్యం కలిగి ఉండాలి. ఇది దైవికమైన క్రమశిక్షణ. ఇప్పుడు నేను వాక్యం చదువుతాను, ప్రార్థన చేస్తానంటే సరిపోదు, నీకు సాక్ష్యం కూడా కావాలి. ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండడం దైవికమైన క్రమశిక్షణ. ప్రతిరోజు వాక్యము చదవటం ఒక దైవికమైన క్రమశిక్షణ. రోజులో మొదటి గడియ దేవునితో గడపటం ఒక దైవికమైన క్రమశిక్షణ. దేవుని యొక్క సువార్తను రోజుకి ఒక్కరికైనా ప్రకటించడం ఒక దైవికమైన క్రమశిక్షణ. మంచి సాక్ష్యము మాటల్లో క్రియల్లో చూపించడం ఒక దైవికమైన క్రమశిక్షణ. వారానికి ఒకరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ఒక దైవికమైన క్రమశిక్షణ. ఉదాహరణకి జార్జి ముల్లర్ అనే ఒక గొప్ప దైవజనుడట తాను వ్యక్తిగతముగా ఆత్మీయముగా క్రమశిక్షణ కలిగి ఉండేవాడట. సుమారుగా ఆయన 200 సార్లు కంటే ఎక్కువ సార్లు ఆయన bible చదివాడట. ఇంకో దైవజనుడు అంటాడు, రోజుకి కనీసం ఒక 100 మందికైనా సువార్తను ప్రకటించకపోతే నేను భోజనం చెయ్యను అని అంటాడట. ఎస్, ఇదొక తీర్మానం. మనకంటే ముందుగా అద్భుతమైన భక్తి చేసిన వ్యక్తులను మనకు రోళ్ళు మోడలుగా పెట్టుకొని, ఇదిగో యోసేపు వలె పరిశుద్ధంగా బ్రతకాలి అని నువ్వు పెట్టుకో. అది ఒక దైవికమైన క్రమశిక్షణ. నీ కన్నును కాపాడుకోవటం ఒక దైవికమైన క్రమశిక్షణ. నీ మాటను కాపాడుకోవటం ఒక దైవికమైన క్రమశిక్షణ. ఇలా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి నువ్వు ఎప్పుడైతే నీ అవయవాలను క్రమంలో పెట్టుకుంటావో ఇది ఒక దైవికమైన క్రమశిక్షణ. ఇలా దైవికమైన క్రమశిక్షణగా బ్రతికిన భక్తులు వారి జీవితాల్లో అధిపతులుగా, రాజులుగా రాజ్యాలను ఏలారు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నువ్వు ఉన్నతమైన పొజిషన్లోకి వెళ్ళాలంటే దైవికమైన క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలని ఒక క్రమశిక్షణ కలిగి ఉన్నావు. ఎస్, 4 గంటలకు లేవాలి, ప్రార్థన చేయాలి అనే ఒక క్రమశిక్షణ కలిగి ఉంటే తప్పనిసరిగా 4 గంటలకు లేస్తావు, అంతే. ఇది క్రమశిక్షణ. క్రమములో ఉండేవాడు ఎప్పుడు కూడా క్రమాన్ని తప్పడు. ఒక దేశానికి రాజు అయ్యుండి కూడా దావీదు దినమునకు 3 సార్లు ప్రార్థన చేసేవాడు, 7 మార్లు స్తుతి అర్పణ చెల్లించేవాడు, 10 మార్లు దేవుని ఎదుర్కొనేవాడు. మనలాగా బిజీ అని చెప్పలేదు ఆయన. ఆయన గొప్ప రాజు. దానియేలు గారు రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడు, యథాప్రకారం ప్రార్థన చేసేవాడు. ఈ దైవికమైన క్రమశిక్షణయే వారి జీవితంలో ఉన్నతమైన పొజిషన్లో వెళ్ళటానికి మార్గాన్ని చూపాయి. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు ఒక దైవికమైన క్రమశిక్షణ కలిగి ఉంటావో గుర్తుపెట్టుకో, నువ్వెక్కడున్నా కానీ నా ప్రభు నిన్ను ఒలీవల మొక్క వలె ఎదిగేలాగా చేస్తాడు, ఏదేను తోట వలె వర్ధిల్లేలాగా చేస్తాడు. రెండవది వ్యక్తిగత క్రమశిక్షణ, self discipline. Wake up early, సూర్యోదయము కంటే ఉదయమునే లేవాలి అని మనం LKG నుండి కూడా నేర్చుకుంటున్నాం. కానీ సూర్యుడు వస్తాడు, పోతాడు, మనం మాత్రం లేవం. సో చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, బ్రదర్ నేను ఉదయం 4 గంటలకు ప్రార్థనకు లేచి ఒక అరగంట ప్రార్థన చేసుకుని మళ్ళీ పండుకుంటాను. మళ్ళీ ఎప్పుడు లేస్తావు? మళ్ళీ 11 గంటలకు లేస్తావు. ఇది డిసిప్లిన్ అంటారు దీన్ని. డిసిప్లిన్ కలిగిన వాడు ఎలా ఉంటాడు? 4 గంటలకు లేచినా 3 గంటలకు లేచినా సూర్యుడు ఉదయించే సమయానికి నిద్రపోడు, సూర్యుడు అస్తమించే సమయానికి కూడా నిద్రపోడు. ఈ సమయాలు దేవుణ్ణి స్తుతించే సమయాలు, ప్రార్థించే సమయాలు. దావీదేమన్నాడు? నా చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలె ఉందంటాడు. ఉదయకాలమునే నిన్ను స్తుతించుటకు నేను బయలుదేరతానంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాల్లో మనం నిద్రపోతే సెల్ఫ్ డిసిప్లిన్ కోల్పోతాం. సూర్యుని యొక్క క్రమశిక్షణట ప్రపంచాన్నే ప్రభావితం చేస్తుందట.
నువ్వు లేచినా లేవకపోయినా సూర్యుడు మాత్రం అతని యొక్క క్రమంలో అందరికంటే ముందే లేస్తాడు. సూర్యుడు ఉదయించడానికి ముందు పక్షులు వాటి యొక్క కిలకిల రావాలు వినిపిస్తాయి. అవి క్రమముగా వాటి వాటి క్రమము చొప్పున లేస్తాయి. ఇప్పుడు మీ ఇంట్లో కోడి ఉందనుకుందాం. కోడి కూడా చూసుకోండి. పూర్వకాలంలో చాలామంది టయాన్ని ఎలా పసిగట్టేవాళ్ళంటే, కోడి కూసిందంటే ఇప్పుడు 4 అయింది అని అర్థం. కోడి తన క్రమము చొప్పున కూస్తుంది, మర్చిపోవద్దు. అంటే ప్రతి జీవి కూడా తన క్రమము చొప్పున వాటి వాటి పని చేస్తూ ఉన్నాయి. వ్యక్తిగత క్రమశిక్షణ కలిగిన వాడు కూడా తన జీవితంలో ఎదగాలి అనుకున్నప్పుడు, ఇదిగో ఉదయమున 4 గంటలకు లేవాలి, షెడ్యూల్ చేసుకోవాలి. ప్రతి పని కూడా షెడ్యూల్ చేసుకోవాలి. షెడ్యూల్ లేకపోతే నీ పనిలో సక్సెస్ సాధించలేవు. నోట్ చేసుకోవాలి, ప్రతి పాయింట్ ముందు రోజే నోట్ చేసి పెట్టుకోవాలి. రేపొద్దున నా షెడ్యూల్ ఏంటి, రేపు ఏం పని చేయాలి, ఏ ఏ పనులు చేయాలి. బ్రదర్ నేను హౌస్ వైఫ్ను కదా, నాకెందుకు బ్రదర్, హోమ్ మేకర్ను కదా, నాకెందుకు బ్రదర్ ఇదేనా నువ్వు అనుకోరాదు. నీవు కూడా షెడ్యూల్ చేసుకోవాలి. షెడ్యూల్ చేసుకుంటే చూడు, నీకు ఇంకా 2-3 గంటలు మిగులుతాయి. షెడ్యూల్ చేసుకోకపోతే నువ్వు 24 గంటలు పనిచేసినా నీకు అసలు టైం మిగలదు. అందుకే before do the work, schedule your work. అలా నువ్వు చేయకపోతే ఏమవుతుందో తెలుసా? సెల్ ఫోన్ నీ యొక్క షెడ్యూల్ని ఉపయోగించుకుంటుంది, ఫేస్బుక్ నీ సమయాన్ని ఉపయోగించుకుంటుంది, యూట్యూబ్ నీ సమయాన్ని ఉపయోగించుకుంటుంది, సోషల్ మీడియా నీ సమయాన్ని ఉపయోగించుకుంటుంది. చుట్టుపక్కల ఉండే ముసలమ్మలు వచ్చి నీతో ముసలమ్మ ముచ్చట్లు పెట్టి నీ సమయాన్ని ఉపయోగించుకుంటారు. కాబట్టి నీ పనిని షెడ్యూల్ చేసుకుంటే, ఇది నా ప్రార్థనా సమయం అని నువ్వు పెట్టుకుంటే ఇక ఎవ్వరు నీ దగ్గరకు రారు. ఇదిగో నా ప్రార్థనా సమయాన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఇదిగో ఈ పనిని నేను పెట్టుకున్నాను, ఇప్పుడు నేను పని చేసుకుంటున్నాను, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. ఇది షెడ్యూల్ నీ దగ్గర ఉంటే ఎవ్వరు కూడా నిన్ను డిస్టర్బ్ చేయరు. ఒక వ్యక్తి తన జీవితంలో ఎదగాలి అనుకుంటే అతడు మొదటిగా షెడ్యూల్ చేసుకోవాలి. వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉండేవాడు తన సమయం మొత్తం కూడా షెడ్యూల్ చేసుకుంటాడు. చివరికి వాష్రూమ్కి ఎంత సమయం కేటాయించాలో కూడా పెట్టుకుంటాడు. తాను ఎంత సమయం నిద్రపోవాలో అని కూడా పెట్టుకుంటాడు. అలా ఎవరైతే స్వీయ నియంత్రణ కలిగి ఉంటారో అతడు తన జీవితంలో ఎదుగుతాడు. ఒకడు క్రీస్తుకు డిసిప్లిన్గా ఉండాలి అనుకుంటే అతడు డిసిప్లిన్ కలిగి ఉండాలి. డిసిప్లిన్ లేకపోతే క్రీస్తుకి ఎవ్వరు కూడా శిష్యులుగా ఉండలేరు. అదే ఆయన అన్నాడు, ఎవడైనాను నన్ను వెంబడించాలని కోరుకుంటున్నాడా వాడికి డిసిప్లిన్ కావాలి. ఏంటయ్యా డిసిప్లిన్? నన్ను వెంబడించాలి అనుకునేవాడు గుర్తుపెట్టుకోవాలి, వాడు తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి.
అలా డిసిప్లిన్ ఎందుకంటే పూర్వకాలంలో మాత్రమే కాదు, ఈ రోజుల్లో కూడా చూడండి, కొన్ని జంతువులు మాట వినకపోతే ఏం చేస్తారంటే వాటికి ముక్కుకు తాడు కడతారు, లేదా మెడలో ఒక కట్టెగట్టి ఏలాడదీస్తారు. దాన్ని ఏమంటారు? గుదిబండ. ఎందుకంటే అది స్థిరంగా ఉండాలి. అది స్థిరంగా ఉండాలి అంటే దాని మెడలో గుదిబండ కట్టేసి ఇక అది చూడు ఎటూ పరిగెత్తలేదు, మెల్లగా నడుస్తుంది. యజమానుడు తన మాట వినని తన జంతువుని ఏం చేస్తాడు? తనకు గుదిబండ కట్టి తనను ఫాలో అవ్వమని చెప్తాడు. ఈ సిలువను ఎత్తుకోవటం కూడా అంతే. మనం చంచలమైన మనస్తత్వం కలిగిన వాళ్ళం కాబట్టి మన చంచలమైన మనసు ఏ దారి అంటే ఆ దారికి తీసుకెళ్తా ఉంటుంది. చంచలమైన మనసు కలిగిన వారు కాబట్టి నన్ను మీరు వెంబడించలేరు. కాబట్టి మీరు సిలువను కట్టుకొని నన్ను వెంబడించండి. సిలువను ఎత్తుకోండి. ఎత్తుకున్నారనుకోండి, బరువు మీ చేతిలో ఉంది కాబట్టి ఇక ఆయన వైపే చూస్తారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎవరైనాను తన వ్యక్తిగత జీవితంలో ఎదగాలి అనుకుంటే సెల్ఫ్ డిసిప్లిన్ కలిగి ఉండాలి. మీ రోల్ మోడల్ ఎవరై ఉండాలి? మీ పేరెంట్స్ మీకు రోల్ మోడల్ అయి ఉండాలి. మీ పిల్లలు మిమ్మల్ని చూసినప్పుడు నేర్చుకోవాలి, మా అమ్మ డిసిప్లిన్ కలిగి ఉంది, ప్రార్థన, వాక్యం, డిసిప్లిన్ ఉంది. తాను ఎదగటం మాత్రమే కాదు, నన్ను కూడా తన వెంబడి నడిపిస్తూ ఉంది. నా జీవితంలో నేను కూడా ఎదగాలని మా అమ్మ మా నాన్న కోరుకుంటున్నారు. ఇది నువ్వు ఎలా చెప్పగలవు? మాటలతో చెప్తే ఎవ్వరు వినరు. నేటి కాలం పిల్లలు ఎలా ఉన్నారు? మనకంటే సూపర్ ఫాస్ట్. మనం ఫాస్టే, వాళ్ళు సూపర్ ఫాస్ట్. ఈ సూపర్ ఫాస్ట్ ఉన్న పిల్లలు ఎలా ఉంటారంటే, తల్లి ఏం చేస్తుంది, తండ్రి ఏం చేస్తున్నాడు, ఇవే అబ్జర్వేషన్ ఉంటాయి వాళ్ళకి. చివరికి మీరు ఎలా మాట్లాడతారో కూడా వాళ్ళు చెప్పగలరు, ఎలా నడుస్తారో చెప్పగలరు, ఎలా తింటారో కూడా వాళ్ళు చెప్పగలరు. అంటే వాళ్లకు ఎంత అబ్జర్వేషన్ ఉందో అర్థం చేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, వ్యక్తిగతంగా నువ్వు వెతకటం చూచినప్పుడు నీ పిల్లలు నిన్ను రోల్ మోడల్గా పెట్టుకొని, ఎస్ మా అమ్మ ఇలా వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉంది, మా నాన్న ఇలాంటి వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉన్నాడు, సో నేను కూడా అలా ఫాలో అవ్వాలి, మా అమ్మ మా నాన్న నాకు రోల్ మోడల్ అని చెప్పాలి. దురదృష్టవశాత్తు నేటి యుగంలో ఉన్న పిల్లలు ఏం చెప్తున్నారు తెలుసా? పలానా సినిమా హీరో నా రోల్ మోడల్ అంటున్నారు, పలానా క్రికెటర్ నా రోల్ మోడల్ అంటున్నారు, పలానా డ్యాన్సర్ నా రోల్ మోడల్ అంటున్నారు. ఎందుకు మన కుటుంబంలో ఉన్న మన పిల్లలు మనల్ని రోల్ మోడల్గా తీసుకోవట్లేదంటే, వారు లేచిన దగ్గర నుండి పండుకునే వరకు నీ వ్యక్తిగత క్రమశిక్షణను అబ్జర్వ్ చేస్తున్నారు. అసలు మా అమ్మే లేవదండి, నేను ఎప్పుడు లేవాలి?
మా నానే లేవడండి, మా నాన్నకే వ్యక్తిగత క్రమశిక్షణ లేదు. ఆయన చేస్తుంటే ఆయన చూసి నేను చేస్తా. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, తండ్రి ఏమి చేయుట కుమారుడు చూచునో అది ఏ కుమారుడు కూడా చేయును కదా, మనందరికీ బాగా తెలుసు. అయినను మనం క్రమము లేకుండా బ్రతుకుతున్నాం కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పిల్లలు కూడా క్రమశిక్షణ లేకుండా బ్రతుకుతున్నారు. చాలామంది పిల్లల చేత చేయరానివి చేయకూడని పనులు చేపిస్తారు. సిగరెట్ తీసుకురాపో, మందు బాటిల్ తీసుకురాపో, ఇలా నిరుపయోగమైన పనులు చేయిస్తారు. వాడు కూడా పెద్దడైనాక వాడు సేమ్ వీడు తీసుకురమ్మన్న దాంట్లో ఒకడు దొంగిలించి వాడు తాగుతూ ఉంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మనం అలా ఉండకూడదు. పిల్లలకు ఏ పని చెప్పినా ఎస్, నేను ఒక వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉన్నాను, నీవు కూడా వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉండు అని చెప్పటం కాదు, నువ్వు చేసి చూపించాలి. పిల్లలు దేనిని బట్టి నేర్చుకుంటారు? నువ్వు ఏది చేస్తావో అదే చేస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ వ్యక్తిగత క్రమశిక్షణ నిన్ను మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా రోల్డ్ మోడల్గా తయారు చేస్తుంది. కాబట్టి వ్యక్తిగత జీవితంలో నువ్వు ఎదగాలి అంటే వ్యక్తిగత క్రమశిక్షణ కావాలి. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, చేతివృత్తుల విషయంలో, వ్యవసాయ విషయంలో, ప్రతి విషయంలో కూడా నువ్వు ఎదగాలి అంటే, ఏ రంగంలో అయినా నువ్వు ఎదగాలంటే నీకు సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి. ప్రియా సహోదరి సహోదరుడా, ఎప్పుడైనా నీ జీవితంలో నువ్వు వ్యక్తిగత క్రమశిక్షణ పెట్టుకుంటే, మొబైల్ వాడకం, ఫేస్బుక్లో లేదా సోషల్ మీడియాలో ఏ విషయంలో అయినా సరే నువ్వు వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉంటేనే నీ జీవితంలో ఎదగగలవు. మూడవది ఆర్థిక క్రమశిక్షణ. ఒకవేళ మనకి ఆధ్యాత్మిక క్రమశిక్షణ, వ్యక్తిగత క్రమశిక్షణ ఉండి మనం ఉన్నతమైన పొజిషన్లో ఉన్నాం అనుకుందాం, కానీ ఆర్థికపరమైన క్రమశిక్షణ లేకపోతే జాగ్రత్తగా గమనించు, అప్పులు పాలైపోతావు. రెండవది, వేరే వాళ్ళకు వడ్డీకిచ్చి మోసపోతావు. డబ్బు సంపాదించడం ఒక కృప అయితే దానిని జ్ఞానయుక్తంగా వినియోగించుకోవడం కూడా దైవికమైన క్రమశిక్షణ. డబ్బు మనం ఈరోజు ఎంతైనా సంపాదించవచ్చు, దానిని మనం క్రమముగా వాడుకోకపోతే ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటావు, అప్పుల ఊబిల్లో చిక్కుకుంటావు. చాలామంది మేము వయసులో ఉన్నాం కదా, ఏమైందిలే మనం సంపాదించుకోవచ్చు ఎంతైనా అని అనుకుంటారు. అనుకొని అప్పు చేసి వ్యాపారం చేస్తారు. నష్టపోయిన తర్వాత వడ్డీలు, తర్వాత దాని మీద వచ్చే సమస్యలన్నింటినీ నెత్తి మీద వేసుకొని ఇక మాకు బ్రతకటం వేస్ట్ అని ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడతారు. బఫెట్ అనే ఆర్థికవేత్త చెప్పే మాట ఏంటంటే, సంపాదనలో పొదుపు చేసుకున్న తర్వాత ఖర్చు పెట్టుకోమంటాడు. మనందరం ఏం చేస్తాం? మనం ఏం చేస్తామంటే, మనం సంపాదించింది మొత్తం ఖర్చు పెట్టుకున్నాక మిగిలిన అర్ధ రూపాయి, రూపాయి పావలా సేవ్ చేసుకోవాలని చూస్తాం. అవి కూడా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాడేసుకుంటాం. చివరికి ఏముంటుందయ్యా నెలాఖరులు అంటే గుండు సున్నా ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆర్థికవేత్త బఫెట్ గారు చెప్పేది ఏంటంటే, మీరు మొదటిగా సేవ్ చేసుకోండి, తర్వాత ఖర్చు పెట్టండి. ఎంత పర్సెంట్? 30%, 50%, ఎంత పర్సెంట్ మీరు సేవ్ చేయగలరో అంత పర్సెంట్ మీరు సేవ్ చేసుకున్న తర్వాత ఖర్చు పెట్టుకోవాలి. అలా చేస్తేనే మీరు ఆర్థికపరమైన క్రమశిక్షణలో ఉన్నారని అర్థం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 18వ వచనంలో ఉన్నమాట, శిక్ష ఉపేక్షించువానికి అవమాన దారిద్రతలు ప్రాప్తించును. శిక్ష అంటే డిసిప్లిన్. ఎవడైతే శిక్షను తిరస్కరిస్తాడో, డిసిప్లిన్ ఎవడైతే తిరస్కరిస్తాడో వానికి అవమాన దారిద్రతలు ప్రాప్తిస్తాయి. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడు కూడా ఆర్థికపరమైన డిసిప్లిన్ వదిలిపెట్టకూడదు. ఇప్పుడున్న నీ పరిస్థితి ఇంత దిగజారిపోవడానికి కారణం ఏంటి? ఆర్థికపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు నువ్వు ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే నీకు ఆర్థికపరమైన క్రమశిక్షణ లేకపోవడం. చాలామంది అనే మాట ఏంటంటే, బ్రదర్ నేను అప్పులు పాలయ్యాను, ఆర్థిక సమస్యలో కూరుకుపోయాను, దేవుడు కూడా నాకు సహాయం చేయటం లేదు అని చెప్పేసి దేవుడి మీద కూడా నిందలు వేస్తూ ఉన్నారు. నువ్వు ఆర్థికపరమైన తప్పులు చేసి, మిస్టేక్స్ చేసి ఈరోజు దేవుని దగ్గరకు వచ్చి నిందలు వేస్తావా? ఆర్థికపరమైన క్రమశిక్షణ లేని ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని మీద నిందలు వేస్తాడు. తక్కువ శాలరీ వస్తున్నా కూడా దశమ భాగం ఇస్తున్నాను, అయినను నాకు ఆర్థిక సమస్యలు తప్పటం లేదని నిందలు వేస్తూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు దశమ భాగం ఇవ్వటం వల్ల, దేవుని సేవలో ఖర్చు పెట్టడం వల్ల నీకేమీ ఆర్థికపరమైన నష్టాలు రావు. ఎందుకంటే విలియం కోల్గేట్ అనే వ్యక్తి తన సంపాదనలో 10% వాడుకొని 90% దేవునికి వినియోగించేవాడు, దేవుని సేవలో వాడేవాడు. అతడు ఎప్పుడు కూడా అప్పుల పాలు అవ్వలేదు, ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కోలేదు. వాడుకున్నది ఎంత? 10%. దేవుని సేవకు వినియోగించింది 90%. ప్రియా సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నీ ఆర్థికపరమైన విషయాలు క్రమంలో పెట్టుకుంటావో, వాటిని కూడా ఒక షెడ్యూల్ వేసుకుంటావో, శాలరీ రాగానే ఏ పనికి ఎంత వాడుకోవాలో నువ్వు ముందే నిర్ణయించుకుంటావో, దాని కొరకే నువ్వు వాడితే నీ ఆర్థికపరమైన విషయాల్లో కూడా నువ్వు వృద్ధి చెందుతావు. క్రమశిక్షణ లేని జీవితం ఎలాంటిదంటే దిక్చూచి లేని నావ లాంటిది. ఆర్థికపరమైన క్రమశిక్షణ లేని వాడి బ్రతుకు కూడా అంతే. రాబోయే భవిష్యత్తు కొరకు అంచనా వేసుకోకుండా ఎలా పడితే అలా వాడుకుంటే గుర్తుపెట్టుకోవాలి, దిక్చూచి లేని నావ ఎటు పడితే అటు వెళ్ళి ఏ పర్వతానికి పడితే ఆ పర్వతానికి గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి మునిగిపోయిద్ది.
ఆర్థికపరమైన విషయాల్లో కూడా ఎవరైనాను క్రమము లేకుండా ప్రవర్తిస్తే అప్పులు పాలైపోతారు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొని ఇక మా బ్రతుకు వేస్టు అంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు ఆర్థిక పరముగా ఎదగటం మాత్రమే కాదు, చూడండి, మీ పిల్లలకు కూడా నువ్వు కొంత సంపాదించి పెట్టాలి, సమకూర్చి పెట్టాలి. ఇది bible చెప్తున్న మాట. 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో పౌలు గారు అంటారు, పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తిని సమకూర్చి ఇవ్వవలెను కదా. ఒక తండ్రిగా ఒక తల్లిగా నీవు పిల్లలు సంపాదిస్తే తిని కూర్చుందామని కాదు, కానీ నీవే సంపాదించి వారికి ఇవ్వాలి. అబ్రహాము తాను సంపాదించి ఇస్సాకుకిచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, కుమారులు కాదు కానీ తండ్రులే తల్లిదండ్రులే పిల్లలకు సంపాదించి ఇవ్వాలి. నీవు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి ఉంటే రేపొద్దున నీ పిల్లలకు నువ్వు ఇవ్వగలుగుతావు. రేపొద్దున నీ పిల్లలకి నువ్వు సమకూర్చి ఇవ్వగలుగుతావు. అలా సమకూర్చి ఇవ్వాలి అంటే ఈరోజు నుంచి ఆర్థికపరమైన క్రమశిక్షణ నువ్వు కలిగి ఉండాలి. ఒకటేం నేర్చుకున్నాము, దైవికమైన క్రమశిక్షణ. రెండవది వ్యక్తిగత క్రమశిక్షణ, మూడవది ఆర్థికపరమైన క్రమశిక్షణ, నాలుగవది కుటుంబ క్రమశిక్షణ. నీకు అన్ని విషయాల్లో డిసిప్లిన్ ఉంది, కానీ కుటుంబ విషయంలో డిసిప్లిన్ లేకపోతే ఎస్, నీ కుటుంబం పతనమైపోయిద్ది. కుటుంబంగా కలిసి ప్రార్థించటం ఒక క్రమశిక్షణ, కుటుంబంగా కలిసి తినటం ఒక క్రమశిక్షణ, కుటుంబంగా కలిసి మందిరానికి వెళ్ళటం ఒక క్రమశిక్షణ, కుటుంబంగా దేవుని వాక్యం గురించి చర్చించడం ఒక క్రమశిక్షణ, కుటుంబంగా దేవుని సన్నిధిలో కనిపించటం ఒక క్రమశిక్షణ. మోషే అన్నాడు, ఒక్క డెక్క కూడా విడవబడడానికి లేదు, మేము వెళ్ళాలి, మా పిల్లలు రావాలి, మా కుటుంబం రావాలి, మా పక్షులు రావాలి, మా జంతువులు రావాలి, మా సమస్తం కూడా మా దేవునిని ఆరాధించడానికి రావాలి, అలాగైతేనే మేము ఎక్కడి నుంచి బయలుదేరతామన్నారు. ఫరో ఎన్నో కండిషన్స్ పెట్టాడు. పురుషులు వెళ్ళండి అని ఒకసారి చెప్పాడు. అయితే మీరు కుటుంబంగా వెళ్ళండి, మీ పశువులు ఇక్కడ వదిలిపెట్టండి ఇంకో కండిషన్ పెట్టాడు. ఇలా ఎన్నో కండిషన్స్ పెట్టినా మోషే అన్నాడు, ఒక డెక్క కూడా విడవబడటానికి వీల్లేదు. మేము, మా భార్యలు, మా పిల్లలు, మా కుటుంబాలు, మా పశువులు, మా పక్షులు, మేము ఏవేవి కలిగి ఉన్నామో ప్రతిదీ కూడా మా దేవుని సన్నిధిలో కనబడాలి. అలా కనబడడం కోసం దేవుడు 10 రకాల తెగులు తీసుకొచ్చాడు. అప్పుడు ఫరో మనసు మారింది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితం లేదా నీ కుటుంబం పతనం అవ్వకుండా ఉండాలి అంటే నువ్వు కుటుంబంగా దేవుని సన్నిధిలో కనబడాలి. ఇది కుటుంబ క్రమశిక్షణ. తినేటప్పుడు అందరు కూర్చొని తినాలి, ఇది క్రమశిక్షణ.
అదేవిధంగా దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు తల్లి ఒక మందిరానికి, పిల్ల ఒక మందిరానికి, తండ్రి ఒక మందిరానికి, కొడుకు ఒక మందిరానికి అట్లా వెళ్ళకూడదు. ఇది క్రమము లేని బ్రతుకవుద్ది. అందరు కూడా ఒకే క్రమములో ఒకే మందిరానికి వెళ్ళాలి, ఒకే మందలో మేపబడాలి. రకరకాల మందల్లో మీరు మేపబడితే ఒక్కొక్క మంద కాపరి ఒక్కొక్క రకంగా నడిపిస్తాడు. నువ్వేమో పెంతుకోస్తు మందిరానికి వెళ్తావు, ఆయనేమో లూథరన్ చర్చికి వెళ్తాడు, ఇంకొకళ్ళేమో ఇంకొక దానికి వెళ్తారు. చివరికి మీకు ఏది అర్థం కాక కుటుంబంలో క్రమశిక్షణ కోల్పోతారు, విభేదాలు వస్తాయి. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడు కూడా కుటుంబ క్రమశిక్షణ కలిగి ఉండాలి. కుటుంబంగా ప్రార్థించాలి, కుటుంబంగా వాక్యం ధ్యానించాలి, కుటుంబంగా కలిసి తినాలి, కుటుంబంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఐక్యత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశీర్వాదాలు ఉంటాయి. యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును. ఆయన ఒక్కడే కాదంట, ఆయన తన ఇంటి వారు కూడా యెహోవాను సేవిస్తాము అంటాడు. దావీదు కూడా, అయ్యా నేను, నా కుటుంబం, నా పిల్లలు నీ సన్నిధిలో ఒలీవల మొక్కల వలె ఉండాలి అని అంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మీరు డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్స్కి, డిఫరెంట్ డిఫరెంట్ సంఘాలకు మీరు వెళ్తే కుటుంబ క్రమశిక్షణ కోల్పోతారు. అందుకే మీరందరూ కూడా ఒక మంద కాపరి కింద ఉండాలి. ఎప్పుడు కూడా కుటుంబంగా వెళ్ళాలి, కుటుంబంగా రావాలి, కుటుంబంగా దేవుని సన్నిధిలో కనిపించాలి, కుటుంబంగా ప్రార్థన చేయాలి, కుటుంబంగానే మీరు ఏది చేసినా కుటుంబంగానే నిర్ణయాలు తీసుకోవాలి. ఇది కుటుంబ క్రమశిక్షణ. ఇలా మీరు బ్రతకగలిగితే మీరు కుటుంబంగా ఆశీర్వదించబడతారు. చివరిది ఐదవది, సంఘ క్రమశిక్షణ. సమయానికి ప్రార్థనకు వెళ్ళాలి. ఇది ఒక క్రమశిక్షణ, గుర్తుపెట్టుకోండి. పాటలు పాడేవాడేమో అందరూ వచ్చినాక పాడదామని పెట్టుకుంటాడు, పాటలు పాడని వాడేమో పాటలు అయిపోయిన తర్వాత పోదామని పెట్టుకుంటాడు. ఇలా సంఘం డిఫరెంట్ డిఫరెంట్ నిర్ణయాలతో ఉంటే ప్రియా సహోదరి సహోదరుడా, అలాంటి సంఘం క్రమశిక్షణ లేని సంఘం, లేదా అలాంటి సహవాసం క్రమశిక్షణ లేనిది. కొంతమంది బ్రదర్ వాక్యం చెప్పేటప్పుడు వెళ్దామని చెప్పేసి వాక్యం సమయానికి వస్తారు, ముందు సాక్ష్యాలు, ప్రార్థనలు ఇవన్నీ పోతాయి. ఇది క్రమము లేనిది. క్రమము లేనిది అక్రమము. ఎవడైతే అక్రమముగా బ్రతుకుతాడో వాడి జీవితంలో వాడు ఎన్నటికీ వర్ధిల్లలేడు. అలాంటి అక్రమముగా బ్రతికేవాడిని సాతానుగాడు వాడి చేతుల్లోకి తీసుకొని అక్రమమైన మార్గంలో నడిపిస్తాడు. బైబిల్లో రాయబడిన మాట గలతీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనంలో, మనము ఆత్మను అనుసరించి జీవించిన వారిమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము.
నువ్వు నిజముగా ఆత్మచేత నడిపించబడిన వాడివైతే నీకు క్రమం, క్రమం, క్రమశిక్షణ ఉంటుంది. క్రమానికి కర్త పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్ముడు మనకి క్రమాన్ని నేర్పుతాడు. ఆయన క్రింద మనం గనక ఉంటే ఆయనను వేడుకోవాలి, ప్రభువా నన్ను క్రమశిక్షణలో నడిపించయ్యా అని నువ్వు వేడుకుంటే ఆయన దైవికమైన క్రమశిక్షణను నీకు నేర్పుతాడు. ఆర్థికపరమైన విషయాల్లో క్రమముగా ఎలా ఉండాలో నేర్పుతాడు. వ్యక్తిగత విషయంలో సెల్ఫ్ డిసిప్లిన్లో ఎలా ఉండాలో నేర్పుతాడు. కుటుంబ పరంగా నువ్వు ఎలా క్రమముగా ఉండాలో నేర్పుతాడు. సంఘములో లేదా సహవాసములో నువ్వు ఎలా ఉండాలో నీకు క్రమశిక్షణ నేర్పుతాడు. ఈ 5 విషయాల్లో గనుక ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు క్రమశిక్షణ కలిగి ఉంటే నీ జీవితంలో నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. అంతే.